హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఈ మధ్య ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ అయ్యింది. నేనైతే ఫస్ట్ టైం విని షాక్ అయినా నిజంగా. అమ్మాయిలు దొరకట్లేదు కదా మార్కెట్లో, అందుకని ఈ ఖాళీగా ఉండే లేడీస్, ఖాళీగా ఉండే జెంట్స్ అందరూ MarriageBureau అని చెప్పి స్టార్ట్ చేస్తున్నారు. దానిలో జాయినింగ్ ఫీజు టెన్ థౌసండ్ అంట, పదివేలు కట్టి జాయిన్ అవ్వాలా ఒక అమ్మాయికి అబ్బాయికి పరిచయం చేయడానికి. మళ్ళీ సపరేట్ ఫీజులు అన్నీ సపరేట్గా ఉంటాయి అనుకోండి ఒకవేళ పెళ్లి కుదిరితే. కానీ ఫస్ట్ ఏమంటారు అంటే ఒక పదివేలు కట్టి మీరు జాయిన్ అవ్వండి, మీకు సూట్ అయిన మ్యాచ్ రాగానే మేమే ఫోన్ చేస్తాము, మా దగ్గర ఉన్న లిస్టు మొత్తం మీకు ఇస్తాము అని చెప్తారు. తీరా కట్టిన తర్వాత ఒక అమ్మాయిని చూపిస్తారు. చూపించడం అంటే ఒక ఫోటో చూపిస్తారు. మీ ఫోటో వాళ్ళకి ఇచ్చామండి, వాళ్ళు ఓకే అంటే మీకు కబురు పెడతాము అని. ఆ తర్వాత వాళ్ళు ఇంకా చెప్పలేదండి, కొంచెం నాకు కొంచెం అవసరం ఉంది, ఒక పదివేలు ఇవ్వండి అని ఒకసారి, ఒక లక్ష ఇవ్వండి అని ఒకసారి. ఇక్కడ ఏంటంటే వీళ్ళకేమో పైసలు కావాలి, వాళ్ళకేమో అమ్మాయి కావాలి. అమ్మాయిలు దొరకట్లేదు మార్కెట్లో. సో ఎట్లా అంటే ఒక్కో అబ్బాయి ఫ్యామిలీ నుండి ఐదు వేలు, పదివేలు, లక్ష, పది లక్షలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షల వరకు వసూలు చేసినవి కూడా నేను విన్నాను. ఆ అబ్బాయి వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోలేరు, ఎందుకంటే మ్యారేజ్ బ్యూరోలో ఇచ్చి అమ్మాయి ఉంది అని చెప్పి అమ్మాయి వాళ్ళు చెప్తారట, అమ్మాయి వాళ్ళు చెప్తారట అని చెప్పి అమ్మాయి కోసం వెయిట్ చేస్తే ఇక్కడ డబ్బులు ఇచ్చారు కదా. పుసుకన్న వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకున్నారనుకోండి, అరే ఆ పిల్లాడికి అమ్మాయే దొరకట్లేదట అని చెప్పి మార్కెట్లో ఎక్కడ బ్లేమ్ అవుతారు అని కామ్గా భరిస్తున్నారు. ఇది ఒక దందా అయిపోయింది నిజంగా. ఈ మధ్య కాలంలో నాకు తెలిసిన వాళ్ళు ఒక పది, పదిహేను, ఇరవై మ్యారేజ్ బ్యూరోలు పెట్టారు. ఏముంది, ఆన్లైన్లో ఒకటి ఓ సైట్ క్రియేట్ చేస్తారు, దానిలో పది పదిహేను ఫోటోలు పెట్టుకుంటారు, మళ్ళీ అన్నీ ప్రైవేట్ అంటారు, పబ్లిక్గా ఏది ఉండదు, అంత ప్రైవేటే. పదివేలు కట్టంగానే ఒక పది ఫోటోలు పంపిస్తారు. ఇలాగా ఈ మ్యారేజ్ బ్యూరోల దందాలు భయంకరంగా తయారైనాయి. ఈరోజు నిన్నను దానిలో యూట్యూబ్లో కూడా ఒకటి చూసినాను, యాభై ఏళ్ళ వృద్ధుడా అరవై ఏళ్ళ వృద్ధుడికి సెకండ్ హ్యాండ్ పెళ్లి కూతురు కావాలి అంటే అమ్మాయి ఉంది అని చెప్పి చూపి చూపిస్తాం చూపిస్తాం చూపిస్తామని ఆయన దగ్గర గోల్డ్ షాపింగ్ కూడా చేశారట. ఫైనల్గా లాస్ట్కి వస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదట, లబో దిబోమని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశాడు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఒకవేళ అమ్మాయి ఓకే అంటదేమో, పెళ్లి టైంలో ఎట్లాగో బ్రోకర్కి ఫీజు ఇవ్వాలి కదా, దాని కింద కట్ చేసుకోవచ్చులే అన్నట్టు భరించి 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 ఫైనల్గా ఏమైంది, అమ్మాయి ఏమంది అంటే అమ్మాయికి మీరు నచ్చలేదట అండి, మీ ప్రొఫైల్ నచ్చలేదట, లేదంటే మీ ఫోటో నచ్చలేదట, అయ్యో మీ జాతకాలు కలవట్లేదట అండి, ఇలాంటి సాకులు చెప్పి తప్పించుకుంటున్నారు. వాళ్ళు బయటకెళ్ళి బయటకెళ్ళి కంప్లైంట్ చేయలేరు. అట్లా అని చెప్పి మా డబ్బులు మాకు ఇవ్వండి అని అడిగి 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 చికాకు వచ్చి ఊరుకుంటారు.
ఇది ఒక ఖతర్నాక్ దందా అయిపోయింది. మీ ఇళ్లలో గనక అబ్బాయిలు ఉంటే ఇలాంటి మ్యారేజ్ బ్యూరోలు, మ్యారేజ్ బ్రోకర్లను నమ్మకండి. కుటుంబ పరిచయాలు, స్నేహితుల పిల్లలు ఎవరైనా ఉంటే, మీ సర్కిల్లో పిల్లలు ఎవరైనా ఉంటే, లేదు తెలిసిన పెద్ద మనుషుల ద్వారా అయినా పెళ్ళిళ్ళు కుదుర్చుకోండి. కానీ ఇలాంటి MarriageBureau బ్రోకర్లను నమ్మి మోసపోకండి. అలాగని అందరూ అలా ఉండరు, కానీ వందలో తొమ్మిది మంది అలాంటి వాళ్ళే ఉన్నారు. ఎవరో ఒకరు జెన్యూన్ ఉంటారు. ఆ జెన్యూన్ ఎవరు అనేది చూసి వాళ్ళ ద్వారా మీ వాళ్ళకి మీ ప్రొఫైల్ ఇచ్చి ముందుకెళ్ళండి. అంతేగాని అమ్మాయిని చూడడం కోసం బ్రోకర్కి పది లక్షలు ఐదు లక్షలు ఇవ్వడం ఏంది అసలు? ఆ పదివేలు కూడా వేస్ట్ నన్ను అడిగితే. ఏముంది ఈ రోజుల్లో, ఒక్క అమ్మాయి ఉంటే ఒక పది మంది అబ్బాయిలు వస్తున్నారు. నలుగురు అబ్బాయిలకి ఒక అమ్మాయి ఉంది ఇప్పుడున్న రేషియో ప్రకారం. ఆ నలుగురు అబ్బాయిలు ఈ ఈరోజు నాకు తెలిసిన ఒక క్యాండిడేటు, సారీ, నలుగురు అబ్బాయిలకు ఒక అమ్మాయి ఉంది. ఆ నలుగురు అబ్బాయిలకి అమ్మాయి ఫోటో పంపిస్తారు. పది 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 నలభై వేలు కడతారు. అమ్మాయిలకి ఫ్రీ అట. ఆ నలభై వేలతోటి అయిపోయిందా? నలుగురికి చూపిస్తారా ఈమె ఫోటో? ఆ నలుగురికి మీ మీరు నచ్చలేదట అమ్మాయికి అని చెప్తున్నారు. ఇంకో నలుగురికి అదే ఫోటో చూపిస్తారు. ఇట్లా కుక్కకి బిస్కెట్ వేసినట్టు అబ్బాయిల జీవితాలతో MarriageBureau వాళ్ళు ఆడుకుంటున్నారు. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఇట్లానే MarriageBureau ఓపెన్ చేసింది. ఆమె MarriageBureau సైట్ క్రియేట్ చేశాక ఎంత అంటే వన్ ఇయర్ వన్ ఇయర్ లోపు ఇల్లు కొనేసింది, ఆడి కారు కొనేసింది. అంటే అర్థం చేసుకోండి ఏ రేంజ్లో నడుస్తుందో ఆ బిజినెస్. అంతకుముందు కిరాయి ఇంట్లో అపార్ట్మెంట్లో ఉంటుండే, నెలకు పదిహేను వేలు రెంట్ కట్టి కూకట్పల్లిలో. అక్కడ ఏముండదు, సభ్యత్వం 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 అంటారు. ఒక్కో సభ్యత్వానికి పదివేలు ఇవ్వాలి. పదివేలు ఇవ్వంగానే మీకు పంపిస్తుంది అనుకుంటున్నారా? లేదు లేదు లేదు. ఫోటో పంపిస్తారు, మీతో ఒక నెల రోజులు మిమ్మల్ని పిచ్చోళ్ళలాగా తిప్పించుకుంటారు ఆఫీస్ చుట్టూ. తిప్పి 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 ఫైనల్గా అమ్మాయికి మీరు నచ్చలేదటండి అని కూల్ ఒక నవ్వు నవ్వి వదిలేస్తారు. ఇలాగా చాలా జరుగుతున్నాయి మార్కెట్లో. ఇందులో జెన్యూన్ ఎవరు, ఫేక్ ఎవరు, డబ్బుల కోసం ఎవరు పెడుతున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంది తెలుసుకోండి. మీ అబ్బాయిల ఫోటోలు ఇవ్వకండి, అనవసరంగా బోల్తా పడకండి, డబ్బులు పోయిన తర్వాత లబోదిబోమని మొత్తుకోకండి. అసలు ఇలాంటి ఇలాంటి మ్యారేజ్ బ్యూరోలోనే మీరు నమ్మకండి. అసలు మార్కెట్లో పదిలో ఒకటి జెన్యూన్ అంటే ఆ ఒకటి ఎక్కడ దొరకాల మనకి? మ్యారేజ్ బ్యూరోలో నమ్మే రోజులు పోయినాయి నన్ను అడిగితే. ఏ పక్కింటోలో ఎదురింటోలో తెలిసిన వాళ్ళతోనో తెలిసిన వాళ్ళ ద్వారానో చేసుకోండి, కానీ ఇలాంటి వాళ్ళని అస్సలే నమ్మకండి. Thank you.